Hello my dear viewers, Vinayaka Chavithi సందర్భంగా మట్టితో చేసిన గణపతికి మన నందనవనం నుంచి సేకరించిన పత్రిని తీసుకొచ్చి పూజ చేయడం జరిగింది. మన నందనవనం ఒక చిన్న సైజ్ అడవిలాగా తయారైంది. ఆ వనంలో ఎన్నో రకాల ఆయుర్వేద మొక్కలు, వాటిల్లో మనం గణపతికి ఇష్టమైన ఎన్నో రకాల పత్రి మొక్కలు కూడా ఉన్నాయి. వాటిలో మారేడు, తులసి, జామ, సీతాఫలం, ఇలా మనం సంప్రదాయబద్ధంగా వినాయకుడిని పూజించడానికి వాడే ఎన్నో రకాల పత్రి మొక్కలు పెరుగుతున్నాయి. మన నందనవనంలోనే మన స్వహస్తాలతోనే అక్కడికి వెళ్ళి ఆ పత్రిని సేకరించుకుని గణపతికి పూజ చేయడం ఎంతో సంతృప్తిగా అనిపిస్తుంది. మన విగ్రహం మట్టితో చేయడం వల్ల, అలాగే ఈ పత్రితో వినాయకుడి విగ్రహానికి పూజ చేసి తర్వాత ఆ విగ్రహాన్ని పత్రితో సహా మనకి దగ్గరలో ఉన్న కాలువలు, చెరువులు, నదులు వాటిలో నిమజ్జనం చేయడం ద్వారా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆ నీటిని ఈ పత్రి, అలాగే వినాయకుని ప్రతిమ చేసిన మట్టి, ఇవన్నీ ఎంతో సారవంతంగా, అలాగే ఆ నీటిలో ఉన్న సూక్ష్మక్రిములను కానీ, అలాగే చెడు కలిగించే వర్ష ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధుల బారి నుంచి మనల్ని రక్షించడానికి ఆ పత్రిలో ఉండే ఔషధ గుణాలు ఎంత ఉపయోగపడతాయి. అది ఈ వినాయక చవితిలో మనం పత్రితో గణపతికి, అది మట్టితో చేసిన గణపతికి పూజ చేసి దాన్ని ఇలా నీటి కాలువలు, చెరువులు, నదుల్లో నిమజ్జనం చేయడంలోని పరమార్థం. అందుకని మనం ఆర్భాటాలకు పోయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి హానికర రసాయనాలతో చేసిన గణపతి విగ్రహాలు కాకుండా మట్టితో చేసిన విగ్రహాలని ఇలా పత్రితోటి పూజ చేసి నిమజ్జనం చేయడం చాలా ముఖ్యం. మనకి స్వాతంత్రానికి ముందర బాలగంగాధర్ తిలక్ గారు సామూహికంగా ఇలా గణపతి ఉత్సవాలను చేసుకోవడం అనే ఒక సంప్రదాయాన్ని బాగా పాపులర్ చేసి చేయడం జరిగింది. ఆ విధంగా మనలో ఉన్న శక్తుల్ని సంఘటితం చేసి స్వాతంత్ర పోరాటంలో మనం యాక్టివ్గా పాలు పంచుకునేలాగా ఒక ప్లాట్ఫామ్ లాగా ఈ గణపతి నవరాత్రులు ఆ రోజుల్లో జరిగేవి. అవి ఇప్పటికీ జరుగుతున్నాయి. అయితే మనం దీనిలోని అసలైన పరమార్థాన్ని విస్మరించి ఆర్భాటాలు, అనవసరమైన పోటీలు, వీటితో దీని అసలైన పరమార్థాన్ని పక్కన పెట్టకూడదు. మనకి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చి ఉండొచ్చు. అయితే మనం ఒక విధమైన బానిసత్వంలో బతుకుతున్నాం. అదే పాశ్చాత్య ధోరణుల్ని ఫాలో అవ్వడానికి అది ఒక రకమైన భావ బానిసత్వం లాంటిది. ఎందుకంటే మనం మన లొకాలిటీలో లభ్యమయ్యే వాటిని విస్మరించి, ఎంతో విలువైన వాటిని విస్మరించి ఎక్కడో దూరంగా ఉన్న వాటి కోసం పాకులాడడం, ఆ ప్రాసెస్లో మన స్వాభావికమైన స్వధర్మాన్ని విస్మరించి పరధర్మం వైపుకి పరుగులు తీయడం జరుగుతుంది. ఇది ఎంతకైనా మనకి మంచిది కాదు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో కూడా శ్రేయాన్ స్వధర్మో అనే ఆ భగవద్గీత శ్లోకంలో మన స్వధర్మాన్ని చేయడమే శ్రేయస్కరమైనది. పరధర్మం భయామహ, పరధర్మం చాలా భయంకరమైనది. మనది కాని ధర్మాన్ని మనం ఫాలో అవ్వకు ఫాలో అవ్వాలని ప్రయత్నిస్తే అది చాలా ప్రమాదకరమైనది. మనం స్వధర్మాన్ని ఆచరించడంలో నశించిపోయినా కూడా మనకి చివరగా మేలే జరుగుతుంది. అదే పరధర్మాన్ని ఎంతో చక్కగా అనుష్ఠించడానికి చేసినా కూడా అది భయానకమైనదే. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మన స్వధర్మం ఏంటో తెలుసుకొని దాన్ని ఆచరించాలి. ఇంకా ఈ వినాయక చవితి సందర్భంగా మనం కూడా మనలో ఉన్న కల్మషాల్ని నశింపజేసుకుని రాబోయే తరాల వాళ్ళకి మేలు చేకూర్చే విధంగా మనలోని భావజాలాన్ని, మంచి భావజాలాన్ని పెంపొందించుకొని, అలాగే పర్యావరణ పరంగా మన స్వార్థం కోసం చేసే పనుల ద్వారా ఎంతో హాని జరుగుతుంది. అలాగే ఎన్నో విపత్తులు జరుగుతున్నాయి. మనం ఎన్నో ప్రకృతి విపత్తులను చూస్తున్నాం, ఎన్నో అనారోగ్యాలు, కరోనా లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు, వరదలు, తుఫాన్లు, గ్లోబల్ వార్మింగ్, వాతావరణ కాలుష్యం, రకరకాల వ్యాధులు, క్యాన్సర్, అలాగే చిన్న వయసులోనే షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం. వీటన్నింటికి చాలా వరకు మన స్వయం కృత అపరాధాలే కారణం. వాటిని మనం తెలుసుకొని మన సనాతన ధర్మాన్ని పాటించడం ద్వారా ఈ సమస్యల్ని ఎన్నింటినో మనం అధిగమించగలుగుతాం. మన సనాతన ధర్మంలోనే ప్రకృతికి అనుగుణంగా జీవించడం అనేది మిళితమైంది. ప్రకృతికి అనుగుణంగా జీవించడం ద్వారా మనం ప్రకృతిని కాపాడుకుంటూ అలాగే ప్రకృతి మనకి ఆసరాగా ఉండేలాగా మనం ఆ ధర్మంలో ఆటోమేటిక్గా ప్రకృతితో మమేకమయ్యే జీవితం సాగించే వాళ్ళం. అయితే ఈ మధ్యకాలంలో మన అత్యాశకి ప్రకృతిని విచక్షణారహితంగా మన స్వప్రయోజనాల కోసం ఓవర్ యూటిలైజ్ చేయడానికి చేసే ప్రయత్నంలోనే ఇప్పుడు మనం చూస్తున్న ఎన్నో విపత్తులు. ఒకటొకటిగా మనం ఈ అనర్థాలని ఐడెంటిఫై చేసి వాటిని అధిగమించి మన భావితరాలకి మంచి ప్రకృతి ఆనందదాయకమైన వాతావరణాన్ని కల్పిద్దాం.
నమో గణాధిపతయే గణాధిపతయే నమః నమః.
జై భారత్.
వినాయకుడి గుడి దగ్గర శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి గుడి ఉంటుంది.